హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ వద్దకు వెళ్తున్నాము. ఈ ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ హైదరాబాద్ నుంచి 160 కిలోమీటర్ల దూరంలో, నాగార్జున సాగర్ నుంచి 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇప్పుడు మీరు చూస్తుంది ఫారెస్ట్ చెక్ పోస్ట్ అన్నమాట. వెహికల్ లోపలికి వెళ్ళటానికి మన దగ్గర 50 రూపీస్ తీసుకుంటారు వీళ్ళు. ఇంతకుముందు ఇక్కడ మహర్షులు తపస్సు చేసుకునేవారు, అందుకని ఈ ప్రాంతాన్ని యతి తపోస్థలము అనేవాళ్ళు. ఇప్పుడు మనం ఎత్తిపోతల అని పిలుస్తున్నాము. ఈ ఎత్తిపోతల వాటర్ ఫాల్స్ ఎంట్రీ టికెట్ వచ్చి పెద్దవాళ్ళకి 30 రూపాయలు, పిల్లలకి 20 రూపాయలు. మనం లోపలికి ఎంటర్ అవ్వంగానే మనకు ఫస్ట్ పార్కు కనిపిస్తుంది. పిల్లలు అది ఆడుకోవటానికి చాలా బాగుంది. ఇక్కడ ఉయ్యాల అది కూడా కట్టారు, బాగుంది, సరదాగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారనమాట కొంతసేపు అక్కడ ఆడుకుంటూ.
ఎత్తిపోతల ప్రాంతానికి వచ్చాం.
No. No.
No.
ఈ వాటర్ ఫాల్స్ 70 అడుగుల ఎత్తు నుండి కిందికి వాటర్ పడుతూ ఉంటాయి. ఈ వాటర్ ఫాల్స్కి వచ్చే వాటరు చంద్రవంక నది నుండి వస్తాయంట. చంద్రవంక నది ఎక్కడుందంటే మాచర్ల దగ్గర ఉంటుంది. చంద్రవంక నది మాచర్ల పక్కగా ప్రవహిస్తూ ఉంటుంది. ఇప్పుడు అంతర్వాహినిగా ప్రవహిస్తూ ఉంటుందంట. ఇక్కడ మాత్రమే మనకి చంద్రవంక నది బయట కనిపిస్తూ ఉంటుంది. చంద్రవంక నది కృష్ణా నదికి ఉపనది. చంద్రవంక వాగు, నక్కల వాగు, తుమ్మల వాగు ఈ మూడు కలిసి జలపాతంగా ఏర్పడి 3 కిలోమీటర్ల దూరం ప్రవహించి ఆ తర్వాత కృష్ణానదిలో కలుస్తాయి.
ఇక్కడ ముసళ్ళు ఉంటాయి అంటారు కదా, అది నిజమేనండి. ఇక్కడ ముసళ్ళు ఉండటం కాదు, ముసళ్ళ పెంపక కేంద్రమే ఉంది ఇక్కడ. మన భారతదేశంలో బురద నీటిలో బతికే ముసళ్ళు అంతరించిపోయాయని చెప్పి ఇక్కడ వాటికి పెంపక కేంద్రం ఇక్కడ పెట్టారన్నమాట.
ప్రకృతి చాలా బాగుంది ఇక్కడ వాతావరణం. నువ్వు చెప్పు, డబ్బింగ్ మళ్ళీ చెప్పుకుంటావు కదా. ఇగో చూడు.
అయినా పర్లేదు, పర్లేదు, అయినా పర్లేదు. ఓకే, అందుకే పంపించారు మీరు.
ఇక్కడ చెట్లకు ఉయ్యాళ్ళు కట్టారు. ఆ ఉయ్యాళ్ళు మన పెద్దవాళ్ళం కూడా ఊగొచ్చు అన్నమాట. నేను కూడా కొద్దిసేపు అందరూ ఊగుతుంటే సరదాగా కొద్దిసేపు ఊగాను, మా వారు ఊపారు. కొద్దిసేపు అక్కడ ఎంజాయ్ చేసి ఇంకా ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్ బయలుదేరాము.
నేను ఊపే కదా, నువ్వు మళ్ళీ ఎందుకు అని కథలు.
ఇది వంకర టింకరగా కట్టారు దీన్ని.
ఏ వద్దు, మంచిగా ఎక్కి ఊగు మమ్మీ, పడతావే.
ఏం కాదు, పడను బావా, ఊపవా? లాగవాకన్నా Thank you friends, thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. తాగుదామని చూస్తున్నాము కానీ ఇంకా లేదంట. కోకు, స్ప్రైటు, థమ్స్అప్ ఉందంట.
లోవి.
Coke, Thums Up, Sprite.
లోవి, నీకేం కావాలి?
కీరా కావాలి.
లేవు.
హరిత రిసార్ట్.